రాష్ట్రంలో ప్రధాన రాజకీయ పార్టీలు బీసీలను అణగదొక్కే విధానాలను అవలంబిస్తున్నారని ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ కన్వీనర్ బీసీ రమణ పేర్కొన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓసీ అభ్యర్థులను పోటీలోకి దింపి బీసీలకు అన్యాయం చేశారని ఆరోపించారు. బీసీలకు అవకాశం ఇచ్చి మండలికి పంపడం ద్వారా బీసీ వాదాన్ని చట్టసభలో వినిపించవచ్చని స్పష్టం చేశారు. గాంధీనగర్ ప్రెస్ మీట్లో ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి గుమ్మా శ్రీనివాస్ యాదవ్ గెలుపు కోరుతూ బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం మంగళవారం జరిగింది. ఈ సమావేశంలో అభ్యర్థి గుమ్మా శ్రీనివాస్ యాదవ్, ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ కన్వీనర్ బీసీ రమణలు పాల్గొని మాట్లాడుతూ బీసీలను రాజ్యాధికారానికి దూరంగా పెట్టే విధానాలను అవలంబిస్తున్నాయన్నారు. బీసీ అభ్యర్థిని గెలిపించుకోవడం ద్వారా బీసీ వాదాన్ని చట్టసభలో వినిపించవచ్చు అన్నారు. రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉమ్మడి కృష్ణా, గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీలు బలపరిచిన గుమ్మా శ్రీనివాస్ యాదవ్ను గెలిపించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ ఇప్పటివరకు ఎన్నికైన ఎమ్మెల్సీలందరూ పట్టభద్రులకు తీవ్ర అన్యాయం చేశారని అన్నారు.
మండలికి పంపిస్తే అక్కడ మన బీసీ వాదానికి కూడా పేరు వస్తుంది. తద్వారా ఇప్పటికి కూడా ఎన్నో ఎన్నో డిఏ నోటిఫికేషన్లు కానీ ఇప్పటికి కూడా చాలా క్లియర్గా లేని సందర్భం కూడా ఉంది. అదేవిధంగా గ్రూప్ 2 విధానంగా చూస్తున్నాం. అదేవిధంగా ఎంతో మంది కూడా నిరుద్యోగులకు వాళ్ళ వయసు పోతుంది తప్ప వాళ్ళకు సకాలంలో నోటిఫికేషన్లు వచ్చి వాళ్ళకు ఉద్యోగాలు రాని పరిస్థితి కూడా ఉంది. అందుకని స్వతంత్రంగా శక్తివంతంగా నిరుద్యోగుల అంశాలు మాట్లాడేటువంటి ఒక నాయకుడిగా జిఎస్ఆర్ గారు, అదేవిధంగా ఇంకా చాలా అంశాలు కూడా ప్రతి నియోజకవర్గంలో కానీ ప్రతి జిల్లాలో కానీ లక్షలాది ఉద్యోగ ఉపాధ్యాయుల అవకాశాలలో ఉద్యోగ నియామకాలలో ఉండాలంటే స్వతంత్రంగా మాట్లాడేటువంటి అభ్యర్థులు రావాలి, శక్తివంతంగా మాట్లాడేటువంటి వాళ్ళు శాసన మండలిలోకి రావాలి అని మేము తెలియజేస్తున్నాము. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా లక్షలాది మంది చదువుకున్న యువత బయటకు వస్తున్నారు. వారికి ఎక్కడా కానీ ఉద్యోగ భద్రత లేదు, వారి తరఫున మాట్లాడేటువంటి నాయకత్వం లేదు. ఎంతసేపు పార్టీ ప్రయోజనాలు తప్ప ఈ సమాజంలో ఉన్నటువంటి నిరుద్యోగ అంశాలపైన శక్తివంతంగా మాట్లాడేటువంటి అంశాలు ఎక్కడగా లేవు. అందువలన మేము ఒక మంచి నాయకుడు, సూటిగా స్పష్టంగా మాట్లాడేటువంటి గుమ్మా శ్రీనివాస్ యాదవ్ గారికి ఈ రెండు జిల్లాలలో ఉమ్మడి కృష్ణా జిల్లాల్లో ఉన్నటువంటి పట్టభద్రులందరికీ కూడా ఒకటే పిలుపునిస్తున్నాం. నీతి నిజాయితీవంతుడు, సమర్థుడు, అన్ని విషయాల్లో కూడా ముందుకు పోయేటువంటి ఆదర్శమైన వ్యక్తి శ్రీనివాస్ యాదవ్ గారికి మీ పవిత్రమైన ఓటు వేయాలని, తద్వారా సమాజంలో మార్పు వస్తుందని, తద్వారా ప్రజాస్వామ్యంలో అన్ని విషయాల్లో కూడా ముందుకు వెళ్ళేటువంటి నాయకులను ప్రోత్సహించిన వాళ్ళం అవుతామని తెలియజేసుకుంటూ మా కమిటీల ద్వారా, బీసీ సమన్వయ కమిటీ ద్వారా ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ని కూడా చైతన్యవంతం చేసి శ్రీనివాస్ యాదవ్ గారికి ఒక మంచి సపోర్టుగా మేము నిలబడి తద్వారా ఒక మంచి రాజకీయ ప్రయోజనాలు, రాజకీయ భవిష్యత్తు, రాజకీయంగా ఈ సమాజాన్ని మార్పు కోరేటువంటి శ్రీనివాస్ యాదవ్ గారికి మేము మద్దతుగా నిలబడుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఫస్ట్ చెప్పారు.
పేరు గుమ్మా శ్రీనివాస్ యాదవ్, హైకోర్టు న్యాయవాదిని. ఉమ్మడి కృష్ణా గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థిని. ఈ రాష్ట్రంలో ప్రధానంగా చూసినట్లయితే పట్టభద్రుల ఎమ్మెల్సీ విషయాల్లో గత ఎమ్మెల్సీ అందరూ కూడా నిరుద్యోగుల యొక్క జీవితాలతో ఆడుకున్నారు. ఎక్కడా కూడా వాళ్ళ యొక్క సమస్యల్ని మండలిలో ప్రస్తావించలేదు. ఒకవేళ ప్రస్తావించినా కూడా అది కేవలం ఒక నామమాత్రపు స్థాయిగానే మిగిలిపోయింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకి నిరుద్యోగ భృతిని కల్పిస్తానని హామీ ఇచ్చారు. మెగా డిఎస్సి ఇస్తామని హామీ ఇచ్చారు.